హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. మీరు చూస్తున్నారు Lakshmi electrical and multitype channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం tower fan గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఇది ఎలా ఓపెన్ చేయాలి, ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో ఉండే స్పేర్ పార్ట్స్ ఏంటి, అలాగే దీంట్లో వచ్చే కంప్లైంట్స్ ఏంటి అనేది అయితే ఈ వీడియోలో పూర్తిగా ఉంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూసినట్టయితే కదా మీకు వర్క్ అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా సరే ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకునే ఉద్దేశం ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన A to Z all works అన్ని కూడా వస్తుంటాయి అనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే కిందన రెండు స్క్రూస్ ఇస్తాడనమాట. ఇక్కడ ఒకటి ఉంటుంది, అలాగే ఈ సైడ్ ఒకటి ఉంటుంది. ఈ రెండు స్క్రూలు ఓపెన్ చేసినట్టే మనకి సరిపోతుంది అనమాట. అయితే మనకి నాలుగు పక్కల నాలుగు రబ్బర్ బూట్లతోటి స్క్రూస్ ఉంటాయి. అవేవి ఓపెన్ చేయవసరం లేదు. అది మనకి మోటార్ కంప్లీట్ ఉన్నప్పుడు మాత్రం ఓపెన్ చేసుకోవాలి. ప్రస్తుతానికి మన క్యాప్ ఓపెన్ చేయడానికి ఈ రెండు ఓపెన్ చేసుకోవాలి. అలాగే ఈ సెంటర్లో ఇటు ఒకటి, ఇటువైపు ఒకటి రెండు ఇస్తాడు, పైన ఒక రెండు ఇస్తాడు అనమాట. మొత్తం ఈ 6 స్క్రూలు మనం ఓపెన్ చేసినట్టయితే మనకి tower fan అనేది రెండు విధాలుగా ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, మనం ఈ స్క్రూస్ అన్ని ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి ఓపెన్ అవుతుంది. ఏ మోడల్ tower fan అయినా సరే సేమ్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఒక మోడల్ అనమాట. ఈ మోడల్లో కూడా సేమ్ ఆ విధంగా స్క్రూస్ ఉంటే ఓపెన్ చేసినట్టయితే ఇలా ఉంటుంది. మనకి ఇక్కడ పైన బుష్ ప్లేట్ వస్తుంది. ఇది వచ్చి మనకి బ్లోయరు, దీని ద్వారా గాలి వస్తుంది. అలాగే బ్లోయర్ని తిప్పడానికి ఇక్కడ మోటార్ ఉంటుంది. మోటార్ సిట్టింగ్కి ఒక బేస్ ఉంటుంది. అలాగే ఈ సైడ్ చూసినట్టయితే ఇది కెపాసిటర్. ఎక్కువగా ఇది కూడా కంప్లైంట్ వస్తుంటుంది. కెపాసిటర్ పోయినా మనకి స్లో అయిపోతుంది అనమాట. అలాగే మోటార్ కంప్లైంట్ వచ్చినట్టయితే మోటార్ తీసి మార్చుకోవచ్చు. మోటార్ తీయాలంటే మనం ఈ బేస్ ఓపెన్ చేయాలి. అలాగే ఇది వచ్చి స్వింగ్ మోటార్ అనమాట. అంటే మనకి గాలి అటు ఇటు తిరగడానికి. అయితే మోటార్కి ఈ రెండు స్విచ్లు, ఈ రెండు స్విచ్లో ఈ స్విచ్ వచ్చి మనకి మోటార్కి సంబంధించింది, అంటే స్పీడ్ కంట్రోల్కి సంబంధించిన స్విచ్ అనమాట. అలాగే ఈ స్విచ్ వచ్చి మనకి ఇక్కడ స్వింగ్ మోటార్ ఉంది కదా, చిన్న మోటార్ ఇచ్చాడు, దానికి సంబంధించిన మోటార్ అనమాట. అంతేకాకుండా మనం ఇంకా ఓపెన్ చేయాలనుకుంటే ఈ పైన ఉన్న ప్లేట్ ఓపెన్ చేసినట్టయితే మనకి బ్లోయర్ అనేది ఓపెన్ అవుతుంది. అలాగే మోటార్ కంప్లైంట్ వచ్చినట్టయితే మనం కింద నుండి బేస్ అనేది ఓపెన్ చేసుకోవాలి. కింద నుంచి స్క్రూస్ ఉంటాయి, ఆ స్క్రూలు ఓపెన్ చేసినట్టు ఈ బేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ బేస్కి ఈ మోటార్ అనేది అటాచ్డ్ చేసి ఉంటుంది అనమాట. ఈ బేస్ మనం ఓపెన్ చేసినట్టయితే మోటార్ ఓపెన్ అవుతుంది. అయితే ముందుగా మనం బుష్ ప్లేట్కి ఇచ్చే రెండు పక్కల ఉండే స్క్రూస్ అనేవి ఓపెన్ చేయాలి. అటువైపు ఇటువైపు రెండు స్క్రూస్ ఇస్తాడు. ఆ రెండు స్క్రూస్ ఓపెన్ చేసిన తర్వాత మనం జాగ్రత్తగా పైకి ఇక్కడ తీయాల్సి ఉంటుంది. లేదంటే మనకి బ్లోయరు డ్యామేజ్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. కొంచెం స్లోగా జాగ్రత్తగా రెండు స్క్రూలు ఓపెన్ చేసిన తర్వాత తీస్తే మనకి ఈ విధంగా ఈ బుష్ ప్లేట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ మనం బుష్ ప్లేట్ మాత్రమే తీయాలి, బ్లోయర్ని ఆ విధంగా ఉంచాలి. ఉంచిన తర్వాత మళ్ళీ బ్లోయర్కి రెండో వైపు వచ్చి మనకి మోటార్కి అటాచ్డ్ చేసి ఉంటుంది కదా, ఆ ప్లేస్లో ఒక స్క్రూ ఉంటుంది. కొన్ని వాటికి స్క్రూస్ ఇస్తాడు, మరి కొన్ని వాటికి ఎల్లింక్ ఇస్తాడు అనమాట. ఎల్లింక్ ఉంటే ఎల్కీ తోటి, అలాగే స్క్రూ ఉంటే స్క్రూ డ్రైవర్తో మనం ఓపెన్ చేసినట్టయితే బ్లోయర్ ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. మనకి మొత్తంగా ఏ సైజు మోడల్ అయినా సరే, ఏ సైజు అయినా సరే మనకి ఈ విధంగా ఉంటుంది tower fan అనేది. ఈ విధంగా మనం ఓపెన్ చేసినట్టయితే మనకి ఈ బ్లోయర్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇదే మోటరు. అలాగే మోటార్ కింద మనకి బేస్ ఉంటుందన్నమాట. ఆ ఒకవేళ మోటార్ కంప్లైంట్ ఉన్నట్టయితే కిందన మనం ఇందాక స్క్రూస్ అన్నీ ఉన్నాయి ఓపెన్ చేయకూడదని చెప్పాను కదా, ఒకవేళ మోటార్ మార్చాల్సి ఉంటే ఈ స్క్రూస్ అన్నీ కూడా ఇప్పినట్టయితే మనకి మోటార్తో పాటు బేస్ అనేది బయటకు వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఆ బేస్తో పాటు మోటార్ అనేది బయటికి వస్తుంది.
అలాగ వచ్చిన తర్వాత మనం కింద వైపు చూసినట్టయితే ఈ మోటార్కి సంబంధించి 4 బోల్ట్లు ఉంటాయి ఇక్కడ. ఆ బోల్ట్కి ఇచ్చే నట్లు అనేవి మనం ఓపెన్ చేసుకున్నట్టయితే బేస్ నుంచి మోటార్ అనేది మనకి సెపరేట్ అయిపోతుంది అనమాట. కొత్త మోటార్ అనేది సేమ్ ప్లేస్లో పెట్టేసి మళ్ళీ నట్టును బోల్ట్లు బిగించుకోవడమే. ఇక్కడైతే మోటారు డ్యామేజ్ ఉంది, సో అందుకే మనం విప్పాల్సి వచ్చిందనమాట. అలాగే ఈ tower fan కి వచ్చేటప్పటికి ఈ స్విచ్లు ఎక్కువగా పోతుంటాయి, స్విచ్లు మార్చుకుంటూ ఉండాలన్నమాట. అలాగే మనకి స్వింగ్ అటు ఇటు అవ్వకుండా ఉంటుంది కదా, స్వింగ్ మోటార్ అంటారు, కిందనిస్తాడు. ఇదే స్వింగ్ మోటార్, చాలా చిన్నగా ఉంటుంది. దానివల్ల ఏటవుతుందంటే మనకి ఈ బ్లేడ్స్ ఉన్నాయి కదా, అటు ఇటు ప్లే అయ్యి గాలి అనేది రెండు వైపులా కొడుతుంటుంది అనమాట. ఒక్కోసారి స్వింగ్ మోటార్ పోయినట్టయితే మనకి అలా ప్లే అవ్వదన్నమాట. అయితే మనం మోటార్ విషయంకి వచ్చేటప్పటికి రెండు రకాల మోటార్స్ వస్తాయి tower fan కి. ఈ మోటార్ వచ్చి మనకి సాఫ్ట్ కొంచెం లావుగా వస్తుంది. అలాగే మనకి సిల్వర్ కలర్లో ఉంది కదా, ఈ కలర్లో ఉండే మోటార్ అయితే సాఫ్ట్ అనేది చాలా సన్నగా వస్తుంది. ఈ విధంగా tower fan మోటార్లు రెండు రకాలుగా ఉంటాయి. ఈ రెండిట్లో ఏ మోటార్ బెటర్ అంటే రెండు కూడా సేమ్ సమానమే, ఏ డిఫరెన్స్ ఉండదు. రన్నింగ్ కానీ మొత్తం అన్నీ కూడా ఒకటే ప్యాటర్న్ ఉంటుందన్నమాట. కాకపోతే సాఫ్ట్ తేడా ఉంటుంది. మనకి కంపెనీ వాడు ఏది ఇచ్చాడో చూసుకొని దాని ప్రకారంగా మనం మోటార్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. అయితే సిల్వర్ కలర్ ఉంది కదా, ఇది ఎక్కువగా బటర్ఫ్లైకి వస్తుంటుంది అన్నమాట. బటర్ఫ్లై కంపెనీకి ఎక్కువగా ఈ మోటార్ అనేది వస్తుంటుంది. ఈ tower ఫ్యాన్స్కి వచ్చేటప్పటికి ఎక్కువగా డస్ట్ అనేది లోన్ ఎక్కువగా పట్టేస్తుంది. ఇది మనం 2 మంత్స్కి 3 మంత్స్కి ఒకసారి ఓపెన్ చేసి క్లీన్ చేసుకుంటూ ఉండాలి ఇలా బ్లోయర్ సహాయంతో. లేని పక్షంలో మనకి ఎక్కువగా డస్ట్ అలర్జీలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇంట్లో ఉండే దుమ్మంతా కూడా మొత్తం ఈ స్పీడ్కి అంటే బ్లోయర్ యొక్క స్పీడ్కి ఎక్కువగా డస్ట్ అనేది పట్టేస్తుంటుంది అనమాట, ఇందులోనే ఉంటుంది. సో మనం ఎప్పటికప్పుడు తీసి మనం tower fan అనేది క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అయితే పాత మోటార్ రిమూవ్ చేసుకొని కొత్త మోటారు అదే ప్లేస్లో సేమ్ యాజ్ it ఈజ్గా ఫిట్ చేసుకొని కిందన మోటార్కి ఇచ్చిన సిట్టింగ్ ఫిట్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనకి tower ఫ్యాన్లో వచ్చే కంప్లైంట్లో ఎక్కువగా బ్లోయర్కి ఇచ్చే రబ్బర్ బూట్ అనేది పోతుంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ రబ్బర్ బూట్ అనేది ఈ tower ఫ్యాన్లో ఎక్కువగా పోతుంటాయి. ఇలా పోయినప్పుడు మనకి ఎలాగంటే తెలుస్తుంది, ఎక్కువగా మనకి బ్లోయర్ సౌండ్ అనేది విపరీతంగా వస్తుందన్నమాట. దబా దబా కొట్టుకునేటట్టు బడబడమని సౌండ్ వస్తూ ఉంటుంది. అలా వచ్చినట్టయితే వెంటనే మనం ఓపెన్ చేసుకొని ఈ రబ్బర్ బూట్ అనేది పోయి ఉంటుంది చూసుకొని మార్చుకోవాల్సి ఉంటుంది. లేని పక్షంలో మనకి ఇంకా ఎక్కువ కంప్లైంట్లు రావడానికి, అంటే మోటార్ కంప్లైంట్ రావడానికి, లేదంటే ఈ బ్లోయర్ కూడా విరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ రబ్బర్ బూట్ పోయినట్టయితే మనకి మార్కెట్లో ఈ రకంగా మనకి స్పేరు రబ్బర్ బూట్లు అనేవి దొరుకుతుంటాయి. అయితే ఇవి చూసుకొని తీసుకోవాలి. ఇందులో చిన్న కన్నం పెద్ద కన్నం చెప్పాం కదా, మోటార్కి వచ్చే సాఫ్ట్ అనేది చిన్నది లేదా పెద్దది వస్తుందని చెప్పుకున్నాం కదా, దాని ప్రకారంగా తీసుకోవాలి. ఇది వేసుకునేటప్పుడు మనకి పాత రబ్బర్ బూట్ తాలూకా ముక్కలు అనేవి ఈ బ్లోయర్కి అంటుకొని ఉండిపోతాయి. వాటిని మనం చాక్ సహాయంతో లేదా మనం స్క్రూ డ్రైవర్ సహాయంతో కానీ జాగ్రత్తగా వాటిని రిమూవ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది రిమూవ్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి, కరెక్ట్గా రాదు, చాక్తో తీసేటప్పుడు స్లిప్ అయిపోవడం గట్టా అవుతూ ఉంటుంది అనమాట. అలాగే ఈ విధంగా తీసిన తర్వాత ఇంకా దానికి ఏమున్నా సరే చాక్తో కానీ స్క్రూ డ్రైవర్తో సహాయంతో కానీ జాగ్రత్తగా మనం దాన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని తర్వాత మనం కొత్త రబ్బర్ బూట్ అనేది వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఏమాత్రం పాత రబ్బర్ బూట్ తాలూకా పార్టికల్స్ అనేవి ఉండిపోయినట్టయితే మనకి మనం అంటించే బ్లోయర్ తాలూకా రబ్బర్ బూట్ అనేది సరిగ్గా సిట్టింగ్ లేక మనకి వైబ్రేషన్ వచ్చేస్తుంది అనమాట. అంటే tower fan వేసుకున్నట్టయితే వైబ్రేషన్ వస్తుంది. అయితే మనం ఈ కొత్త రబ్బర్ బూట్ ఉంది కదా, దానికి మనం కరెక్ట్గా పొజిషన్ చూసుకోవాలి. కరెక్ట్గా ఫిట్ అవుతుందో లేదో చూసుకొని మనం ఈ విధంగా ఫెవిక్విక్ని అప్లై చేసుకోవాలన్నమాట చుట్టూ కూడా. ఈ ఫెవిక్విక్ అనేది చాలా త్వరగా ఆరిపోతుంది కనుక కరెక్ట్గా వేసుకుని వెంటనే కరెక్ట్ పొజిషన్లో పెట్టుకోవాలి. ఏమాత్రం సైడ్ అయిపోయినా సరే మనకి బ్లోయర్ అనేది వైబ్రేషన్ వచ్చేస్తుంది. అంటే మనం tower fan వేసుకునేటప్పుడు tower fan అనేది వైబ్రేషన్ వచ్చి ఇలాగా సైడ్కి జరిగిపోవడం గట్రా జరుగుతుంటుంది అనమాట. సో మనం కరెక్ట్గా సెంటరింగ్ చూసుకొని గమ్ము కరెక్ట్గా వేసుకొని పెట్టేటప్పుడే కరెక్ట్ పొజిషన్లో పెట్టుకొని మనం ఈ రబ్బర్ బూట్ని అంటించాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను వీడియోలో ఈ విధంగా అంటిస్తున్నాను. ఈ కరెక్ట్ సెంటరింగ్ చూసుకొని మనం చుట్టూ కూడా ఈ విధంగా ఫెవిక్విక్ అనేది వేసుకుని గట్టిగా పట్టుకున్నట్టయితే విత్ ఇన్ 5 సెకండ్స్లో లేదా 10 సెకండ్స్లోని మనకి డ్రై అయిపోయి పట్టేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఎక్కడెక్కడ గ్యాప్లు ఉన్నాయో ఆ ప్లేస్లో కొంచెం నొక్కు పట్టుకునేటట్టయితే మనకి రబ్బర్ బూట్ అనేది కరెక్ట్గా అంటిపోతుంది. నెక్స్ట్ మనకి tower ఫ్యాన్లో వచ్చే కంప్లైంట్లో బుష్ కంప్లైంట్ ఉంటుందన్నమాట. ఈ బుష్ ప్లేట్కి సెంటర్లో బుష్ ఉంది చూసారు కదా, ఇది కొత్తది, దీనికి సెంటర్లో బుష్ ఉంది. అలాగే పాత చూడొచ్చు మీరు, సెంటర్లో బుష్ అనేది పైకి రిమూవ్ అయిపోయింది. ఆ ప్లేస్లో మనం ఈ కొత్తది వెయ్యాలన్నమాట. ఇది కూడా కంప్లైంట్స్ వస్తుంటాయి, చూసుకోవాలి. మనకి సెంటర్లో బుష్ ప్లేట్ ఒకటి కావాలంటే కావాలి మార్కెట్లో ఉంటుంది. లేని పక్షంలో మొత్తం ప్లేట్ కావాలన్నా సరే ప్లేట్ మొత్తం బుష్ ప్లేట్ అనేది మనకి అవైలబుల్గా ఉంటుంది. అయితే ఇవి ఎందుకు ఎక్కువ అరిగిపోతాయి అంటే మనం ఇందాక రబ్బర్ బూట్ వేసాం కదా, ఆ రబ్బర్ బూట్ కానీ ఎప్పుడైనా సరే మనకి డ్యామేజ్ అయినట్టయితే వైబ్రేషన్కి ఈ బుష్ ప్లేట్లు కూడా అరిగిపోవడం ఇరిగిపోవడం జరుగుతుంటాయి అన్నమాట. ఈ విధంగా మనకి tower ఫ్యాన్లో ఎక్కువగా కంప్లైంట్స్ అనేవి వస్తూ ఉంటాయి. మ్యాక్సిమం ఎక్కువగా కూడా tower ఫ్యాన్లో మనకి బ్లోయర్కి ఇచ్చే బూట్ అనేది ఎక్కువగా పోతూ ఉంటుంది అనమాట. దాన్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. అలాగే మనం 2 నెలలకు ఒకసారి tower fan ఓపెన్ చేసి డస్ట్ అనేది ఎక్కువగా మనం క్లీన్ చేసుకోవాలి. దానివల్ల గాలి పెరుగుతుంది, అంతేకాకుండా మనకి డస్ట్ అలర్జీలు ఇలాంటివి రాకుండా సేఫ్టీగా ఉంటుంది అనమాట. చూసారు కదా, బుష్ ప్లేట్లో కొద్దిగా ఆయిల్ కూడా మనం అప్లై చేసుకోవాలి. బ్యాక్ సైడ్ మనకి నందు ఉంటుంది లోన బుష్లోని, ఆ నందుకి మనం ఆయిల్ అనేది అప్లై చేసుకొని యథావిధిగా, అంటే మనం ఇందాక ఓపెన్ చేస్తాం కదా, అదే విధిగా మనం ముందుగా సాఫ్ట్కి బ్లోయర్ని ఎక్కించి కరెక్ట్గా ఆ గ్రూకి సాఫ్ట్కి ఇచ్చే గోపీలోని ఈ స్క్రూ సెట్ అయ్యే విధంగా ఫిట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడే మనం కరెక్ట్గా ఫిట్ చేసుకున్నట్టయితే మళ్ళీ మనకి బ్లోయర్కి ఇచ్చే రబ్బర్ బూట్ అనేది కట్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే రెండో వైపు మనం బుష్ అనేది ఈ విధంగా ఎక్కించుకొని బుష్లో కొంచెం ఆయిల్ వేసుకొని రెండు పక్కల స్క్రూస్ అనేవి బుష్ ప్లేట్కి బిగించుకోవాలన్నమాట. బాడీకి చూడొచ్చు, కరెక్ట్గా ఫిట్ చేసుకోవాలి. ఈ బుష్ ప్లేట్ కూర్చోడానికి కరెక్ట్గా ఒక పొజిషన్ ఉంటుంది. ఆ పొజిషన్లోని ఈ బుష్ ప్లేట్ అనేది కరెక్ట్గా పెట్టి రెండు పక్కల స్క్రూలు వేసి బిగించుకోవాలి. అయితే మోటార్ మార్చేటప్పుడు కలర్ కోడ్ ప్రకారం మనం కలర్స్ అనేవి వైర్స్ కలుపుకోవాల్సి ఉంటాయి స్విచ్లోని. ఆ విధంగా మనం చేసుకునేటట్టయితే మనకి tower fan అనేది రెడీ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే డౌట్లు ఏమైనా ఉన్నట్టయితే నన్ను అడిగినట్టయితే నేను వీలైన త్వరగా మీకు రిప్లై ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కొంచెం లైక్ చేస్తూనండి. అలాగే మన వీడియోస్ని షేర్ చేస్తానండి. ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకునే ఉద్దేశంలో ఎవరికైనా సరే మన వీడియోస్ అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank.